హాయ్ అండి. మనీ ప్లాంట్ బాగా ఇలా గుబురుగా తీగలు తీగలుగా సాగాలంటే ఏం చేయాలనో ఈరోజు చూద్దాము. చిన్న తొట్టిలో వేసినా సరే ఎంత గుబురుగా వచ్చింది చూడండి. చాలా చిన్న బకెట్లో వేసాను నేనైతే. చాలా చిన్న టిప్స్ అండి, మనము ఎక్కువ కష్టపడకుండానే చిన్న చిన్న టిప్స్తోనే చేసుకోవచ్చు అనమాట. మట్టిని ఎప్పటికప్పుడు ఇలా లూజ్ చేసుకుంటూ ఉండాలి. మట్టి స్ట్రక్ అయిపోతే చెట్టు తొందరగా ఎదగదనమాట. తర్వాత మన ఇంట్లో ఎక్స్పైరీ ట్యాబ్లెట్లు ఉంటాయి కదా, వాటిని కూడా అప్పుడప్పుడు ట్యాబ్లెట్లు వేస్తూ ఉంటే మనకు చెట్టు బలంగా పెరుగుతుంది, తొందరగా వస్తుందన్నమాట. కింద కూడా లాకలు గుబ్బురుగా వస్తాయి. ఎలాగో ఎక్స్పైరీ అయిన ట్యాబ్లెట్లు మనం ఉట్టిగా పడేస్తుంటాం కదా, అలా పడేయకుండా ఇలా మనీ ప్లాంట్కనే కాదు, మనం ఏ చెట్లకైనా వేసుకోవచ్చు. నేనైతే ఎక్కువగా మనీ ప్లాంట్కి వేస్తుంటాను. ఇలా అన్ని రకాల ట్యాబ్లెట్లు ఏవైనా సరే మన ఇంట్లో పెయిన్ కిల్లర్ కానీ ఇంకా ఏవైనా ట్యాబ్లెట్లు ఉంటాయి కదా, అవైతే ఇలా వేసుకుంటే జస్ట్ ఇలా వేస్తే సరిపోతుంది. మనం వాటర్ వేసినప్పుడు అవి ఎలాగో కరిగిపోతాయి. ఎలాంటి ఫర్టిలైజర్ లేకుండానే మనము ఈ జస్ట్ ఈ ట్యాబ్లెట్లు వేస్తే సరిపోతుంది అనమాట. చాలా గుబ్బురుగా కింద లాకల్ లాకలుగా వచ్చేసింది. అలాగే పైకి కూడా చాలా బాగా సాగుతుందన్నమాట. మనం ఈ కొమ్మల్ని ఎప్పుడు అప్పుడు ఇలా పెట్టేస్తూ ఉండాలి పైకి, అలా పైకి వెళ్ళిపోతూ ఉంటాయన్నమాట. చూసారు కదా ఎంత చక్కగా ఎంత గుబురుగా వచ్చిందో. కింది నుంచి ఇలా మొత్తం చూపిస్తున్నా చూడండి. ఇది ఇంకా కొంచెం పెద్ద దాంట్లో వేసుకుంటే ఇంకా బాగా వచ్చేస్తుంది. మేము చిన్న తొట్టిలో పెట్టాము, అయినా సరే చాలా గుబురుగా వచ్చింది. టిప్ నచ్చితే లైక్ చేయండి. Thank you.